నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఎలక్షన్లు సమీపిస్తున్న తరుణంలో పల్నాడు జిల్లా MACHARLA నియోజకవర్గంలో బీసీ సోదరుల మీద ఎటువంటి బలవంతపు మారణహోమానికి స్థానిక ఎమ్మెల్యే పిలుపునిచ్చారు, అదేవిధంగా చేస్తున్నారనేది మనతో చర్చించడానికి మన ముందర సీమరాజా వారు ఉన్నారు. నమస్కారం సీమరాజా వారు.
నమస్కారం అండి.
మరి దీనిపై ఏ విధంగా స్పందిస్తారు?
మనము ఒకసారి రాష్ట్రంలో జరిగేటువంటి అక్రమాలు ఈ విధంగా బలవంతంగా పార్టీ మా పార్టీలోకి మీరు రావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు ఏ విధంగా ప్రతిపక్ష నాయకుల్ని ప్రతిపక్షాల మీద ఏ విధంగా విరుచుకుపడుతున్నారో మనం జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మనం చూసినాం. అదేవిధంగా చూసుకుంటే MACHARLA నియోజకవర్గం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే మనము పిన్నెళ్లి రామకృష్ణారెడ్డి గారి ఆగడాలు, అక్కడ స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యులు ఆయన ఆగడాలు ఇన్ని అన్నీ కాదు. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి తీసుకున్న రోజు నుంచి ఇన్ఛార్జి గారినే ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మీ మీరందరూ కూడా చూసే ఉంటారు రాష్ట్రం అంతా కూడా. అదేవిధంగా ఇంకొకసారి మనం చూసుకుంటే తోటా చంద్రయ్య గారి మరణం ఏ విధంగా ఆ మరణం జరిగింది, ఆయన చేసినటువంటి తప్పేంది, దేనికైతే ఆయన నడి రోడ్డు మీద మోటార్ సైకిల్లో పోతా ఉన్నటువంటి వ్యక్తిని ఏ విధంగా హంతకులు ఆయన ప్రాణం తీసినారో అందరూ కూడా చూసినారు. జై జగన్ అని నువ్వు అను, నేను మిమ్మల్ని వదులుతాం, జై జగన్ అను నిన్ను వదిలేస్తాం అని చెప్పి మాట్లాడితే కూడా తోటా చంద్రయ్య గారు జై తెలుగుదేశం జోహార్ ఎన్టీఆర్ అని చనిపోయినటువంటి కార్యకర్తలు MACHARLA నియోజకవర్గంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మీరు ఎన్ని ఆగడాలు చేసినా, ఎంత ఏ విధంగా మీరు భయభ్రాంతులు చేసినా, ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా చూస్తున్నారు, ఎక్కడన్నా చూడు అవినీతి అక్రమాలు, వీళ్ళు చేసేటువంటి భూదందాలు. అన్న తమ్ముళ్ళు ఇద్దరు, పిన్నెళ్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు కూడా అదే విధంగానే చేస్తాడు. ఆయన కూడా స్థానికంగా ఉండేటువంటి ఆ పల్నాడులో ఉండేటువంటి మిత్రులు కూడా నాకు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా పాపం చెప్పి మేమేదన్నా కూడా మాట్లాడితే మా మీద కూడా అటాక్ చేస్తారు, మేము ఎక్కడో బయట మా ఏదో ఉద్యోగరీత్యా బయట ఉంటారు కాబట్టి మా ఇంటి దగ్గరికి పోయి ఇంటి దగ్గర కూడా వాళ్ళు మా తల్లిదండ్రులు కూడా భయభ్రాంతులు గురి చేస్తారు, వాళ్ళ మీదైనా కేసులు పెడతారు, మా ఊరికాడ మేము పోలేము వాళ్ళకి ఎదురు తిరిగితే. అంటే ఇది ఇది ఎట్లుండదంటే వ్యవస్థ అనేది పోలీసు వాళ్ళకు చెప్పుకుందామంటే పోలీసు వాళ్ళే ఇప్పుడు పిన్నెళ్లి రామకృష్ణారెడ్డికి తొత్తులుగా మారినారు, ప్రైవేట్ సైన్యంగా మలుచుకున్నాడు అనమాట. అక్కడ మీరు మీరు ఒకసారి చూసే ఉంటారు, ఈ మధ్య కూడా పేపర్ కూడా వచ్చింది అది, గంజాయి ఏ విధంగా తరలిచ్చినాడు MACHARLA నియోజకవర్గం మీదుగా సాగర్, నాగార్జున సాగర్ మీదుగా తెలంగాణలోకి అని చెప్పి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అది ఈ మధ్య కూడా పెద్ద ఇష్యూ కూడా అయింది. ఏడు వందల కిలోలకు పై చిల్లర ఒకటే రోజు పట్టుకున్నారు. అదేవిధంగా చూసుకుంటే నిన్న దుర్గారావు గారి మరణం. దుర్గారావు గారు చేపలు వేటాడేవాడు, ఆయన మత్స్యకారుడు.
ఆయన మత్స్యకారుడు ఏం చేస్తాడు, ఆయన కృష్ణానదిలో చేపలు పట్టుకుంటూ ఉంటాడు. తెలంగాణ బార్డర్ నుంచి ఇటు ఆంధ్ర బార్డర్కు మద్యం తీసుకురావాలి వీళ్ళు, వీళ్ళ పని. MACHARLA నియోజకవర్గానికి మద్యం తెచ్చి బెల్ట్ షాపులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి పాలేరులు ఎవరైతే ఉంటారో ఆ పాలేరుగాళ్ళ ఇళ్ళల్లో ఈ మద్యం పెట్టి ఈ మద్యాన్ని అక్రమ మద్యం తరలిచ్చి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మద్యంలో సంపాదించినాడో చూసినాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి కన్నా డబల్ సంపాదించినాడు ఈ యొక్క అక్రమ రవాణా చేసి మద్యం మీద MACHARLA నియోజకవర్గంలో. అదేవిధంగా చూసుకుంటే ఆ కోణంలోనే ఈ మత్స్యకారులు పడవల్లో పోయి ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు తీసుకురావాలా. తీసుకురాకపోయినారు అంటే వాళ్ళ మీద అక్రమంగా కేసులు కట్టడం, లేదు మీ బోట్లే తగలబెట్టేస్తాం. వాళ్ళకు ఉండేది అది, వాళ్ళు బ్రతుకు తిరివే చేపలు పట్టుకోవాలా, వేట చేసుకోవాలా, వచ్చిన దాంతో వాడు పెళ్ళాము బిడ్డలు వాళ్ళు బతకాలా, పిల్లలు స్కూల్కి పంపించుకోవాలా, వాడి జీవనాధారం అది. వాళ్ళు కూడా ఏ విధంగా ఇది చేసినారు అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ భయభ్రాంతులకు తట్టుకోలేక సరే ఒకసారి పోయి తీసుకువచ్చారు, తీసుకువచ్చే క్రమంలో ఏడన్నా పట్టుకుంటారు. పట్టుకుంటే ఏమన్నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వదులుతాడా? వదలడు, వదలడు. వాళ్ళ మీదనే వాళ్ళు అక్రమంగా కేసులు కడతారు. ఏ విధంగా భయభ్రాంతులు గురవుతున్నారంటే MACHARLA నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు, అక్కడ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు చెప్తా ఉంటే మనకు ఒక్కొక్కసారి ఏందిరా మనం పాకిస్తాన్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, మాచర్లలో ఉన్నామా అని చెప్పి అనిపిస్తుంది మనకే. ఈ విధంగా అరాచకాలు ఎక్కువ అయిపోయినాయి. ఇప్పుడు ఆయన ఏం చేసినాడు, ఈ ఒత్తిళ్ళు తట్టుకోలేక పార్టీ మారండి, కండువా వేసుకో. దుర్గారావు ఎవరైతే ఉండారో చనిపోయినటువంటి వ్యక్తి, నువ్వు కండువా వేసుకో, మేమేం చేయము నిన్ను, నిన్ను వదిలేస్తాం. నువ్వు కండువా వేసుకోలేదా, నువ్వు కండువా వేసుకోలేదంటే రెండు లక్షలు డబ్బు కట్టు, పోలీసు వాళ్ళ నుంచి ఒత్తిడి,
అంటే మద్యం సరఫరా సహాయం చేసింది కాక మళ్ళీ అతని మీదే కేసులు పెట్టి అతనే రెండు లక్షల డబ్బులు కప్పం కట్టాలంట.
కప్పం కట్టాలా, కప్పం కట్టు లేదా పార్టీ మారు. ప్రాణం పోయినా కూడా నేను పార్టీ మారును అన్నటువంటి వ్యక్తి దుర్గారావు. అతను ఏం చేసినాడు ఈ ఒత్తిళ్ళు తెలుసా, పడవలో పోయి నడి అక్కడ మా ఈ కృష్ణానదిలోకి నదిలోకి పోయేసి ఆయన ఈ బోటుకి ఉరేసుకొని చనిపోయినాడు, హ్యాంగింగ్ చేసుకొని దూకి చనిపోయినాడు.
కృష్ణానదిలోకి దూకి చనిపోయారు.
బోటుకు పైన ఆయనకి ఈత వస్తుంది కానీ ఇది వేసుకున్నాడు, హ్యాంగింగ్ ఊరేసుకొని బోటుకు కట్టేసుకొని దూకేసినాడు, నీళ్ళకి చనిపోయినాడు. ఇప్పుడు ఈ ప్రాణాన్ని తిరిగి తీసుకురాగలరా? ఎవరు ఒత్తిళ్ళకి చనిపోయినారైనా, ఎవరు ఒత్తిళ్ళకి చనిపోయినారు? ఇన్ఛార్జిగా తీసుకున్నప్పటి నుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆ రోజు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇదే విధంగా ఇబ్బంది పెడుతున్నారు. ఇది వెలుగులోకి వచ్చింది కాబట్టి తెలుస్తుంది. వెలుగులోకి రానటువంటి కోకొల్లలు ఉన్నాయి MACHARLA నియోజకవర్గంలో. MACHARLA నియోజకవర్గంలో కోకొల్లలు ఉన్నాయి. మీరు ఇంకొకటి ఆలోచన చేయండి, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇన్ఛార్జిగా అయినప్పటి నుంచి కూడా ప్రజలు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే ప్రజలు భుజాల మీద ఎత్తుకొని తీసుకొని వెళ్ళేటువంటి సందర్భాలు ఉన్నాయి ప్రతి ఒక్క గ్రామంలో కూడా. మీరు ఒకసారి చూసినారంటే ఏ అంటే ఏ విధంగా ప్రజలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆగడాలకు ఒత్తిళ్లకు లోనైపోయి వాళ్ళు ఎంత భయభ్రాంతులతో బతుకుతున్నారు. MACHARLA నియోజకవర్గంలో ఎవరు కూడా మనం సామాన్యులు, మనం ఒక మనుషులమేనో అని చెప్పి బతకడంలే. మనం ఏదన్నా ఎదురు తిరిగితే మన ప్రాణం ఉండదని భయంతో బతుకుతున్నారు. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బతుకుతున్నారు. రాబోయే రోజుల్లో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు భారీ మెజారిటీతో గెలవబోతూ ఉన్నారు. MACHARLA నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకొని బతుకుతారు. వీళ్ళ ఆగడాల గురించి విసిగెత్తిపోయి ఉండారు. భారీ మెజారిటీతో గెలవనున్నాడు.
మరైతే ఈరోజు బీసీ సోదరులు MACHARLA నియోజకవర్గంలో ఎటువంటి హత్యలకు గురవుతున్నారు, ఏ విధంగా స్థానిక ఎమ్మెల్యే వారి మీద బీసీ సోదరుల మీద ఎలా ప్రతీకారం తీర్చుకుంటున్నారు అనేది మనకు సీమరాజు వారు చాలా బాగా వివరించారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.